కల్వకుర్తి నియోజకవర్గంలోని పోలీస్ స్టేషన్ కల్వకుర్తి రెండవ ఎస్ఐ లంచం తీసుకుని దొరకటం జరిగింది. ఈ సంఘటన మరొక ముందే లంచగొండితనంలో ప్రభుత్వ అధికారులు లంచం తీసుకుంటూ దొరికి రికార్డు సృష్టిస్తున్నారు. అందులో భాగంగా ఆమనగల్లు మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. మండలంలోని ఓ గ్రామానికి చెందిన రైతు పాస్బుక్ లో జెండర్ కరెక్షన్ కోసం తహసీల్దార్ లలిత, సర్వేయర్ రవి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. పూర్తి విచారణ జరిపి రిమాండ్కు పంపిస్తామని రంగారెడ్డి జిల్లా డివిజన్ డీఎస్పీ శ్రీధర్ తెలియజేశారు. ఇదేగాక వీరిపై మరికొన్ని ఫిర్యాదులు ఉన్నాయని విచారణ చేపడతామని తెలియజేశారు.
నమస్తే, నేను Gangasani Sridhar, DSP, anti corruption bureau, Hyderabad.
ఇది లొల్లి పెట్టకండి.
మాకు యాక్చువల్లీ ఒక 2 వారాల క్రింద ఒక కంప్లైంట్ వచ్చేది. ఇక్కడ తహసీల్దార్ గారు ఒక పాస్బుక్లో జెండర్ కరెక్షన్ గురించి ఒక 50,000 డిమాండ్ చేసి ఆల్రెడీ తీసుకున్నది 50,000 తీసుకున్నాక కూడా మళ్ళీ ఆ కరెక్షన్ ఇంకా కాలేదు. అది మీ సేవలో అప్లై చేయాల్సింది. మీ సేవలో ఆ రోజు సర్వర్స్ డౌన్ ఉండే, మేమే చేపిస్తాంలే అని చెప్పేసి దానికి ఒక సర్వేయరు, తహసీల్దార్ గారు, రవి అనే సర్వేయరు, లలిత అనే తహసీల్దార్ గారు ఇంకొక 1,00,000 రూపాయలు, 50,000, ఒక్కొక్కరి 50,000 చొప్పున వాళ్ళు డిమాండ్ చేశారని చెప్పేసి కంప్లైంట్ వచ్చేది.
లొల్లి పెట్టకండి.
ఆ కంప్లైంట్ మీద మేము నిన్న కేసు రిజిస్టర్ చేశాము. ఈరోజు మార్నింగ్ ఇప్పుడు ఎంక్వైరీకి వచ్చాము. తహసీల్దార్ గారిని మరియు సర్వేయర్ని కూడా ఇద్దరిని అరెస్ట్ చేశాము. కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
సార్
పేర్లు లలిత తహసీల్దార్ గారు, రవి అని చెప్పేసి సర్వేయర్ అండి, మండల్ సర్వేయర్ ఆమన్ గారు.
సార్, అంటే ఆల్రెడీ
ఆల్రెడీ 50,000 29th నాడు లాస్ట్ మంతే తీసుకున్నారు. తీసుకొని కూడా ఇంకొక 1,00,000 రూపాయలు డిమాండ్ చేశారని చెప్పేసి మా దగ్గర కంప్లైంట్ వచ్చారు.
ఓకే, అంటే ఇవన్నీ
సాక్షులు ఉన్నాయా సార్ దానికి తీసుకున్నట్టు?
ఉన్నాయి.
సార్, రైడ్లో పాల్గొన్న వారు?
కొంతమంది కంప్లైంట్ ఉన్నట్టుంది. అందరితో ఎంక్వైరీ చేస్తాం. మేము ఇక్కడే ఉంటాము నైట్ వరకు కూడా.
sir,
మేము విచారణ చేసి మిగతా వాటి మీద కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం.
already evidence sir ఇది? ఫర్దర్ డిమాండ్ చేసిందా సార్?
ఫర్దర్ డిమాండ్ చేసింది కూడా ఉంది.
ఓకే, అంటే వీళ్ళకి ఎప్పుడు
నైట్ వరకే చేసేస్తాం.
సార్, మాది కూడా ఒకటి వినాలి.
విజువల్ కావాలి వాళ్ళ మీరు.
Visual sir?
అవును సార్.
నాకు ఒక నెంబర్ చెప్తారా?